ఇష్టం ఉండదు, గుంటూరు రోడ్డు చేసుకోవడానికి ఇష్టం ఉండదు, తెనాలోని చేసుకోవడానికి ఇష్టం ఉండదు, మంగళగిరి రోడ్డు చేసుకోవడానికి ఇష్టం ఉండదు. ఇక్కడున్న అమ్మాయికి హైదరాబాద్ వాడైతే ఇష్టము, లేకపోతే బెంగళూరు వాడైతే ఇష్టము, చెన్నై వాడైతే ఇష్టం, ఢిల్లీ వాడైతే ఇష్టం, ఇంకా వీలైతే విదేశాల వాడైతే ఇష్టం. కాబట్టి ఇక్కడ అమ్మాయిలతో పెళ్ళిళ్ళు కావు కాబట్టి వీడల్లా ఏం చేస్తున్నాడు, అక్కడికి వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
అంటే మన దగ్గర పనిచేసే మానవ వనరులు వెళ్ళిపోతున్నాయి, టెక్నికల్ బ్రెయిన్స్ వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. అవును.
ఇక్కడ బ్రెయిన్ డ్రైన్ మనకిక్కడ.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ గత్యంతరం లేనివాడు, బాధ్యతల్ని అంగీకరించేవాడు ఉంటున్నాడు, లేదంటే అవకాశాలు దక్కని వాడు ఉంటున్నాడు.
హ్మ్.
దాంతో ఇక్కడ ఆడొచ్చి పరిశ్రమ పెట్టి ఏం చేయాలి?
హ్మ్.
ఇది పరిశ్రమలకి.
అవును.
దీనికి తోడు కరెంటు ఛార్జీలు టాప్ 5లో ఉన్నాం మనం. అలాగే ఇప్పుడు ఎదురవుతున్నటువంటి ఈ రా మెటీరియల్కి సంబంధించిన సప్లైలు, వీటన్నిటికీ ట్రాన్స్పోర్టేషన్లు అన్నీ కూడా ఇష్టారాజ్యంగా నడుస్తున్నాయి. అంటే సిండికేట్ లాగా నడుపుతున్నారు. ఇప్పుడు ఎవడేమన్నా పరిశ్రమ పెట్టాడు ఫర్ ఎగ్జాంపుల్, ఏ రా మెటీరియల్ కావాల్సి వచ్చింది వాడికి, ఆ రా మెటీరియల్కి సంబంధించి లారీలు తేవాలి, ఈ లారీలన్నీ ఒక యూనిట్ అయిపోతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, మనకి గుంటూరులో మిర్చి యార్డుకి ఎట్లా ఏడిపిస్తున్నారు, టొబాకో దానికి ఎట్లా ఏడిపిస్తున్నారు లారీలోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇసుకకి సంబంధించి ప్రభుత్వమే గిలగిల్లాడాల్సి వచ్చింది కదా, రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్.
అవన్నీ రింగ్ అయిపోతుంటారు.
అవును.
ఈ రింగుల్లో మళ్ళీ అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా పారిశ్రామిక వ్యవస్థ అనేది ప్రశాంతత కోరుకుంటుంది. మీరు గుజరాత్ కనుక అప్లై చేసుకుంటే, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోగానే మీకు డేట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ డేట్కి వెళ్ళగానే మీరు ఫ్లైట్ దిగే టైంకి ఒక ప్లేకార్డు పట్టుకుని ఒక మనిషి రెడీలో ఉంటాడు.
హ్మ్.
దిగిన తర్వాత మిమ్మల్ని మీకు 4-5 ప్లేసెస్ చూపెడతారు.
హ్మ్.
ఆ 4-5 ప్లేసెస్లో మీరు ఎంపిక చేసుకుంటారు.
హ్మ్.
ఎంపిక చేసుకున్నాక అక్కడే ఆ రైతులతో కూర్చోబెట్టి మీటింగ్ పెడతారు. వాళ్ళ రేట్ ఎంతో చెప్తారు.